భాగమే ఒకానొక సమయమున యేసు ప్రభువారు తనకిష్టమైన ముగ్గురు శిష్యులను వెంటబెట్టుకుని కొండ మీదకి వెళ్ళి రూపాంతరము చెందాడంట. ఆయన రూపాంతరము చెందినప్పుడు ఆయన వస్త్రములు తెల్లని వస్త్రం వలె దగదగా మెరుస్తున్నాయి. ఆయనతో పాటు ఎవరు వచ్చారు? మోషే, ఇంకా మోషే ఏలియాలు వచ్చారు. వచ్చినప్పుడు పేతురు అంటున్నాడు, ప్రభువా, నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు పర్ణశాల మేము కడతాం ప్రభువా, మనం ఇక్కడే ఉండిపోదాం. ఏమంటున్నాడు? మనము ఇక్కడే ఉండిపోదాం ప్రభువా అని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ పేతురు యేసు ప్రభువారితో ప్రార్థన చేయడానికి వచ్చాడు. ఈ పేతురు యేసు ప్రభువారు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన రూపాంతరము చెందినప్పుడు ఆ రూపాంతర అనుభవాన్ని చూచిన పేతురు ఆ యొక్క వస్త్రములు దగదగా మెరుస్తున్నప్పుడు, ఆయన మహిమ ఆయనలోండి బయటకు వస్తున్నప్పుడు ఆ మహిమను రిసీవ్ చేసుకున్నాడు. పేతురు literally he received the anointing of the Holy Ghost. He received the glory of the Lord. దేవుని యొక్క మహిమను అక్కడ ఆయన రిసీవ్ చేసుకున్నాడు. ఆ మహిమను అక్కడ రిసీవ్ చేసుకున్న పేతురు ఏమంటున్నాడంటే, ప్రభువా మనం ఇక్కడే ఉండిపోదాం, ప్రభువా మనం ఇక్కడే ఉండిపోదాం, నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు పర్ణశాలలు కట్టుదాం, ఇక్కడే ఉండిపోదాం, ప్రజలందరూ వస్తారు, చక్కగా ఆరాధిస్తారు, మనం మాత్రం ఇక్కడే ఉండిపోవచ్చు. ఎందుకు అంటున్నాడు ఆ మాట చెప్పాలండి? ఎందుకు అంటున్నాడు పేతురు? పేతురికి మరలా కిందకి వెళ్ళే ఉద్దేశం లేదు ఆ మహిమను చూసిన తర్వాత. పేతురికి మరలా ఆ మహిమను రిసీవ్ చేసుకున్న తర్వాత మరలా ఆ యొక్క వ్యర్థమైన మనుషులతో తిరగడానికి ఆలోచన లేదు. పేతురికి మరలా తన యొక్క పని చేసుకోవడానికి ఆలోచన లేదు. పేతురికి మరలా తన యొక్క రొటీన్ లైఫ్లోనికి వెళ్ళడానికి ఆలోచన లేదు. ఎందుకంటే he received the glory of God. దేవుని యొక్క మహిమను అతడు అక్కడ రిసీవ్ చేసుకున్నాడు. పొందుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, మనం ఇక్కడే ఉండిపోదాం.